కైక మాట విని కాకరేగి పరలోకమేగె ఒకడు, అంబ దెబ్బతిని పంబరేగి ఉదకంబు తాగెనొకడు. ఇంద్రదేవునికి ఇంతి వల్ల ఒళ్ళంత చెడినదపుడు, తార వల్ల మన పూర్ణచంద్రుడికి తాత లేచెనప్పుడు. చిత్రాంగి బలిపెట్టె సారంగుని, అప్సరస చెరిపింది రాజర్షిని. కావ్యాలు గ్రంథాలు తిరగేసిన, ఇతిహాస డ్రామాలు వడపోసిన, గయ్యాళి దయ్యాలు ఒళ్ళోని పెళ్ళాలు, మగవాళ్ల ప్రాణాలు తీసేటి భూతాలు, అమ్మమ్మో ఆడోళ్ళు రాండోళ్ళు ఆనోళ్ళు కలిసిన సుఖమిక సున్నా. నరకమునను పడకన్నా చిన్న కన్నా వద్దురా వివాహం నాటకమన్నా, కాపురం బూటకమన్నా, సమస్తం నాశనమన్నా పెళ్లి రోజుతో. ఇల్లేమో ఇరకటమంట, పెళ్ళామే మరకటమంట, బ్రతుకంత చింత చిల్లి ముంత ఒక్క మూడు ముళ్లతో.